మంచి మనస్సున్న ఏ మనిషిని హద్దు దాటి కష్టపెట్టకు. ఎందుకంటే అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధంగా తయారవుతుంది. పక్కవాడు ఏడుస్తుంటే చూసి ఆనందించకు. ఎందుకంటే నీకు ఎందులోనైతే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. డబ్బు విషయంలో అత్యాశ వద్దు. డబ్బు సంపాదించడం కోసం వ్యక్తిత్వాన్ని అమ్ముకోకు. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, కానీ పోయిన నమ్మకం మాత్రం తిరిగి రాదు. హింస అంటే శారీరకమైనదే కాదు, మాటలతో ఎదుటివారిని బాధ పెట్టినా అది హింసే అవుతుంది. మనిషికి నిజమైన బంధువులు ఆరుగురు. సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయే స్నేహితుడు, శాంతమే భార్య, ఓర్పే పుత్రుడు. మౌనాన్ని అవసరాన్ని బట్టి వాడాలి, అంతేకాని అన్ని వేళలా మౌనంగా ఉంటే.